హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ పోస్ట్ చేసి, లాంగ్ వీడియోస్ చాలా మిస్ అవుతున్నా అందరినీ. ఈరోజైతే పానిపూరి నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. విత్ స్వీట్తో సహా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే టమాటా, క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మసాలా కోసం అయితే కట్ చేసుకుంటున్నానండి. ఆ మసాలా కోసం నేను పప్పు వాడట్లేదండి, బఠానీ పప్పు అసలు వాడతలేదు. గ్యాస్ ట్రబుల్ అవుతుందని చెప్పేసి నేను ఓన్లీ ఆలుతోటే చేస్తున్నాను. ఆలూస్ ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువనే తీసుకున్నానండి. ఇక్కడ కొత్తిమీర, పుదీనా, పుదీనా ఎక్కువ, కొత్తిమీర కొంచెం తక్కువ తీసుకోండి. క్వాంటిటీ మంచిగా నీట్గా కడుక్కొని పక్కగా పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు ఆలూస్ని మంచిగా మధ్యలోకి కట్ చేసుకుంటే ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి. అలానే కుక్కర్లో పెట్టేసి ఏమవుతుందంటే తొందరగా ఉడకదు, మెత్తగా అవ్వదు కూడా. ఇలా మంచి కట్ చేసుకొని ఉప్పు అండ్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. బయట నేనైతే లిటరల్లీ చెప్తున్నా, ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయిందండి బయట పానీపూరి తినక. లిడ్ పెట్టేసి విజిల్స్ ఒక ఫోర్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోండి. అది ఉడికేలోపు ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే, ఇక్కడ మంచి ఒక టిప్ అండి. టిప్పు ఏంటంటే మనము డైరెక్ట్ కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టకుండా వాటర్ కోసము, పానీపూరి వాటర్ కోసము మిక్సీ పట్టకుండా డైరెక్ట్ నేను ఏం చేస్తున్నా, కొంచెం వాటర్ వేసేసి అందులోనే ఒక ఐదు పచ్చిమిర్చి వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడుతున్నానండి. ఇలా ఉడకబెట్టడం వల్ల ఏంటంటే మనకు మంచి గ్రీనరీ కలరే వస్తుంది, గ్రీన్ కలరే ఉంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. అది ఉడికేలోపు ఇక్కడ నేను ఆలూస్ కూడా పక్క సైడ్లోనే పెట్టి ఉడకబెట్టానండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టిన అయిపోయింది. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఏంటంటే ఉడకబెట్టిన తర్వాత విజిల్ ప్రెషర్ అంతా పోయేంత వరకు మీరు ఉంచేసి తర్వాతనే తీసేసుకోండి. లేదంటే ఇప్పుడు చాలా మధ్య చాలా ఒక వరకు చూస్తున్నాం కదా, పేలిపోతున్నాయి కుక్కర్స్ కూడా. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైతే ఉడికిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లోను తీసుకొని పెట్టుకుంటున్నానండి. అది కొంచెము చల్లారేంత వరకు మంచిగా చల్లారబెట్టుకోవాలి. అది చల్లారేలోపు నేను ఇక్కడ ఆలూస్ అన్నీ మంచిగా ఉడికిపోయినాయండి. ఒకసారి చూడండి, డైరెక్ట్ పొట్టు పొట్టే పైకి వచ్చేసింది కదా. వేడి నీళ్ళన్నీ వంపేసి మంచి చల్లటి నీళ్ళు పోసేసుకొని డైరెక్ట్ మనం ఆలును పట్టుకొని ఇలా అన్నామంటే మనము శ్రమ పడాల్సిన అవసరం లేకుండా తొందరగా పొట్టు అయితే తీసేసుకోవచ్చండి. ఈ ఆలూస్ అన్నీ ఉడికి అంతా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను మసాలా కోసము ఆలూలో కలపడం కోసం అయితే onions, medium size onions four, రెండు టమాటా, ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను. అవి చిన్న ఎంత వీలైతే అంత చిన్నగా చాప్ చేసుకోండి, మంచిగా కట్ చేసుకోండి, నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని అలాగే క్యారెట్ కూడా చిన్నగా మంచిగా తురుముకోవాలండి. మీకు ఫోర్ సైడ్స్ ఉంటాయి, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కూడా తురుముకోవచ్చు. అవంతా తురుముకున్న తర్వాత ఆ మసాలాలన్నీ ఆలులో మిక్స్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇక్కడ కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను, కట్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. బయట పానీపూరి తినేదానికంటే కూడా ఇంట్లో చేసుకొని తినడం వల్ల మంచిగా క్వాంటిటీ మరింత తినొచ్చు, కడుపు నిండినట్టు ఉంటుంది, హెల్తీ ఫుడ్. అదే బయట పూరి తిన్నామనుకోండి, ఏం పెడ ఎలా వాటర్ పోస్తారో, ఎక్కడ చేతులు పెడతారో కూడా తెలియదు కదా. మంచిగా ఇలానే ఇంట్లో చేసుకొని తినండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నా. ఆలూస్ అయితే అలా మంచిగా మెత్తగా పిసుక్కోవాలండి. ఇక పిసుక్కున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, టమాటాలని అన్నీ, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుందండి. బఠానీ పప్పు కంటే కూడా ఈ ఇలా చేసుకొని తినండి, గ్యాస్ ట్రబుల్ అవ్వదు, ఎన్ని తిన్నా లైట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. మీకు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం అయితే కారం యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం అంత ధనియాల పొడి, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. మంచిగా అవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా ఆలులో కలుపుకోవాలండి. ఇది ఏంటంటే పూరీలోకి మంచిగా దాంట్లో పెట్టేసి వాటర్లో ముంచేసుకోవడమే, తినడమే. ఇంకా ఇక్కడ చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకుంటున్నానండి. జీలకర్ర కొంచెం అంతా వేసేసుకొని, కొంచెం అంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టాలండి. మెత్తని ఫైన్ పేస్ట్ లెక్క పట్టాలి, చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ టైమ్స్ అన్నారని మెత్తగా చూసారా, చూడండి ఎంత గ్రీన్గా ఉందో. అదే డైరెక్ట్ మీరు ఒకసారి పట్టి చూడండి, బ్లాకిష్ అయిపోతుంది మొత్తము. కొంచెం అంత వాటర్ వేసేస్తున్నాను. వాటర్ వేసేసి ఒక తిప్పు తిప్పానంటే మొత్తం మూతకు ఉన్నదంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒకటేసారి ఇలా అనేస్తే సైడ్కు ఉన్నదంతా వచ్చేస్తుంది. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకొని మీకు ఎన్నైతే వాటర్ కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీంట్లోకైతే మనము నిమ్మకాయ పులుపుకు తగ్గట్టు, మీకు పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ అండ్ ఉప్పు, ఓన్లీ మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే ఉప్పే వాడుకోవాలండి, వేసుకోవాలి. అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా బాగుంటుంది. ఒక్క టెన్ మినిట్స్ కష్టపడ్డారంటే చాలా మంచి కడుపు నిండా తినొచ్చు. అదే ఒక పది రూపాయల పానీపూరి తిన్నామంటే ఇప్పుడు నాలుగు పూరీలు కూడా వస్తలేవు. అదే ఇంట్లో ఒక ఎనభై రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకున్నామంటే ఇంట్లో ఫ్యామిలీ అంతా ప్రశాంతంగా కూర్చొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. చూసారు ఎంత గ్రీన్గా వచ్చినాయో వాటరు. ఇక్కడ నేను స్వీట్ కోసం అని చెప్పేసి స్వీట్ చేసుకుంటున్నానండి. చింతపండు నానబెట్టేసి ఉంచాను. అవంతా పిసుకొని మంచిగా వా గుజ్జంతా తీసేస్తున్నాను.
అంతా తీసేసి కొంచెము వాటర్ వేసేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే కొద్దిసేపు అది ఉడకబెట్టుకోవాలండి. కొంచెం చిక్కగా కావాలి. అంతలోపు నేను ఇక్కడ రెండు క్యూబ్స్ లాంటి బెల్లం ముక్కలు అయితే తీసేసుకొని మెత్తగా దంచేసుకుంటున్నాను, ఎందుకంటే స్వీట్ కోసము. ఇంకొక ప్రాసెస్ ఉంటూ ఉంటుందండి స్వీటు. ఎలా అంటే బియ్యం పిండితోటి చేసుకోవాలి అది. ఇప్పుడు దంచిన బెల్లం మొత్తం దీంట్లో వేసేసేయాలి. మీకు స్వీట్ తగ్గట్టు మీరు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ కావాలి మైల్డ్గా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు దంచిన బెల్లం అంతా దీంట్లోకి వేసేసుకుంటున్నానండి. బియ్యం పిండి ప్రాసెస్ అని చెప్పాను కదా, స్వీటు ఏం లేదంటే వాటర్ని కొంచెం వేడి చేసుకొని ఇప్పుడు కొంచెము రైస్ ఫ్లోర్ బియ్యం పిండి తీసుకొని కొంచెం వాటర్ బియ్యం పిండిలో వేసి కలిపి వేడి చేస్తున్న నీళ్ళలో ఈ బియ్యం పిండి అనేది వేసేయాలి. వేసి కొంచెము కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే కంపల్సరీ యాడ్ చేయాలండి, అలానే అప్పుడే బాగుంటుంది. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కలర్ కోసం అయితే నేను కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. కొంచెం నాకు బెల్లం తక్కువ అనిపించింది, అందుకే ఇంకొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. దీంతోటే sweet puri and with masala puri కూడా మా ఇలా అవ్వాలండి. చాలా టేస్టీగా ఉండే అసలు. ఇట్లా దగ్గరికి అయినప్పుడే స్వీట్ చాలా ఫ్లేవర్గా ఉంటుంది. స్వీట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పెరుగు పానీ అయిపోయింది, మసాలా అయిపోయింది, స్వీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంతా పెరుగు వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఇప్పుడు టేస్టింగ్ టైము, తినాలి. చూడండి, మసాలా, వాటరు, స్వీట్. మేము ఒక ప్యాకెట్ కాదు రెండు ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాము. అందరం ఒక దగ్గర కూర్చున్నామండి, మా ఫ్యామిలీ అంతా కూర్చొని ఇలానే ఒక్కొక్కరి ప్లేట్లో ఒక ట్వంటీ ట్వంటీ పెడతా. అదే ట్వంటీ తినాలంటే మనం బయట ఒక దగ్గర దగ్గర మనకు ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ అవుతాయండి. అది తిన్నట్టు కూడా ఉండదు, హెల్తీ కూడా కాదు. ఎక్కడెక్కడనో చేతులు పెట్టేసి తిన్ పెడతా ఉంటారు, వావ్ సూపర్ ఉందని తినేస్తాము మనము. అలా కాకుండా సింపుల్ ప్రాసెస్లో టెన్ మినిట్స్లో మనకు ఈజీగా రెడీ అయిపోతుంది పానీపూరి. ఒకసారి మీరే చూడండి మా పాప రియాక్షన్స్. వాళ్ళకి మంచిగా అన్ని ప్లేట్లలో పెట్టించేసి మసాలా, ఆనియన్స్, వాటరు అవన్నీ ఎవరి వాళ్ళకి పెట్టించిన తర్వాత మళ్ళీ స్వీట్స్ స్వీట్ పెట్టమంటారు. ఆ స్వీటు మసాలా పూరి కూడా పెట్టిస్తానండి వాళ్ళకి. మసాలాలో కూడా మసాలా పూరి కూడా ఏం లేదండి, జస్ట్ ఉప్పు, కారము అండ్ ధనియాల పొడి అంతే, అంతకు మించి ఏం లేదు. మసాలాలో కూడా పూరిలో కొంచెం మసాలా ఇది పెట్టి మనం రెడీ చేసుకున్న ఆలూని పెట్టి, అగో చూడండి మా పాప సూపర్ ఉందని చెప్తుంది. నేను తినేదానికంటే కూడా మా పాప మా పిల్లలు తిని చెప్తే నాకు మా ఆ ఫీలింగే వేరు, నాకు మనశ్శాంతి మనస్ఫూర్తి కూడా అవుతుంది.
చాలా బాగా తింటారు. నా కొడుకుకి బాగా ఇష్టము, నా బిడ్డకు కూడా బాగా ఇష్టము. కడుపు నిండా మనస్ఫూర్తిగా తింటారు వాళ్ళైతే. పిల్లలు అడిగినప్పుడు చేయడంలో తప్పేం లేదండి. నాకు మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి పానీపూరి బయట తినడమే మానేసిన. ఇలా ఇంట్లో కూర్చొని తింటాము, చాలా ఎంజాయ్ చేస్తాము మేమైతే. మసాలా పూరి పెట్టేసుకొని వాళ్ళకి సర్వ్ చేసుకుంటా, నేను తినుకుంటా ఉంటా. ఇలా చేసుకొని తిన్ తినండి అబ్బా, ఒకసారి కాకుండా ఒకసారి వీలైనప్పుడల్లా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మస్తు ఎంజాయ్ చేసినాము. ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Bye friends.